హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను క్యాలిఫ్లవర్ అండ్ స్ప్రౌట్స్తో మంచి ఫ్రై అయితే చేస్తున్నాను. సో ఈ క్యాలిఫ్లవర్ అనేది హెల్త్కి చాలా మంచిది అండ్ మనం తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో మన ఛానల్లో చాలా రోజుల తర్వాత ఈ రెసిపీ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ని బాగా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని బాయిల్డ్ వాటర్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా వేడి చేసుకోవాలండి. తర్వాత స్ప్రౌట్స్ వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని కుక్కర్లో ఒక రెండు విజిల్స్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కడాయిలో ఒక గరిటెంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసుకొని అవి బాగా వేయించిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఆనియన్ అనేది ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ అనేది చాలా బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ హెల్త్కి కూడా మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. కాలీఫ్లవర్ని ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఆనియన్ మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని కూడా మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగానే పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేయడం వల్ల సో మనం నెక్స్ట్ వేసే వెజిటేబుల్స్ స్ప్రౌట్స్కి మొత్తం ఆ పసుపు కానీ ఉప్పు కానీ బాగా పడుతుంది. సో తర్వాత అయితే ఒక చిన్న టమాటా కట్ చేసేసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా వేసుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. టమాటా ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, క్యాలిఫ్లవర్ అయితే బాగా ఐదు నిమిషాలు అందులో వేసి ఉడికించాం కదా, బాగా అంటే ఒక ఎయిటీ పర్సెంట్ అనేది బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. సో ఇలా మంచిగా క్యాలిఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకోవాలి. తరువాత కడాయిలో మన్ మంచిగా ఈ టమాటా మొత్తం అనేది స్మాష్ అయిపోయి సో మసాలా అనేది బాగా రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న స్ప్రౌట్స్ని అనేది యాడ్ చేసి ఒక రెండుసార్లు అలా కలిపేసుకోవాలి. చూడండి, స్ప్రౌట్స్ కూడా బాగా ఉడికించుకోవాలండి. ఇక్కడ మనం ఫ్రై చేసేటప్పుడు ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది కాబట్టి దీంట్లో ఎక్కువ ఉడకదు. తర్వాత క్యాలిఫ్లవర్ ముక్కల్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇది మరీ గట్టిగా మీరు కలపకుండా జస్ట్ అలా అలా కలుపుకుంటే సరిపోతుంది. సో ఎయిటీ పర్సెంట్ ముక్కలు ఉడికిపోయినాయి కాబట్టి జస్ట్ ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గబెడితే సరిపోతుందండి. ఇలా క్యాలిఫ్లవర్ స్ప్రౌట్స్ ఫ్రై చేసుకున్నప్పుడు ఏదైనా రసము, లేదంటే చారు, లేదంటే పప్పు చారు, లేదంటే సాంబారు అలా చేసుకోండి. నేనైతే ఇందులోకి దొండకాయ సాంబార్ అనేది చేశానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
సో తర్వాత ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా కారం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, నేనైతే దొండకాయ సాంబార్ చేశాను, అది సైడ్ డిష్గా అయితే చేసుకున్నాము. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కాంబినేషను. సో తర్వాత మనకి క్యాలిఫ్లవర్ స్ప్రౌట్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూడండి, కారము మొత్తం ఇలా మిక్స్ చేసుకొని ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మనం సైడ్ డిష్గా పెట్టుకొని మీకు ఏ కర్రీ నచ్చితే ఆ కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి అలాగే వైట్ రైస్ ఏదైనా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఫైనల్గా మీకు నిమ్మరసం కలుపుకుంటే బాగుంటుంది, లేదైనా కూడా మీరు స్కిప్ చేయొచ్చండి. సో ఫైనల్ recipe అయితే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్.